అని ఒక చిన్న మాట, బండి సైడ్ ఆపుకుని వచ్చి పుల్ల పెడితే వయసులో వచ్చి వయసులో ఉన్నాడు పుల్ల పెడితే అది తాగడా? అని పుల్ల పెడితే అది ఏంది అది? అంటే వయసు కాడ వయసుకాయ మీదకి వచ్చినానికి నువ్వు పుల్ల పెడతా తాగడా మందు?
December thirty first night Hyderabad నగరంలో అనేక ప్రాంతాల్లో పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులను నిర్వహించారు. కొన్ని చోట్ల తాగి బండి నడుపుతూ మందుబాబులు పోలీసులకు దొరికిపోతే, మరికొన్ని చోట్ల అసలు మేం బండి నడపకుండానే పోలీసులు పట్టుకొచ్చారంటూ కొంతమంది మందుబాబులు హల్చల్ చేశారు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి గాజుల రామారంలో ఓ మందుబాబు తను అసలు వైన్ షాప్లో తన మానాన తను మందు తాగుతుంటే పోలీసులు బండి నడుపుతున్నావంటూ పట్టుకున్నారంటూ ఇదిగో ఇలా ఆవేదన వ్యక్తం చేశాడు.
నువ్వు తాగిన తర్వాత బండి తీసుకొని రోడ్డు మీదకి వచ్చినావుగా, రాని బండి ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
నేను రాలే. అడగండి సార్, అడగండి సార్ని.
నడుచుకుంటూ వచ్చినావా?
నేను ఆగరా, అడగండి సార్, అడుగు సారు, అడగండి సార్ని. మీ బండి మీదకి వచ్చి సారు, ఇదే బండి మీదకి వచ్చి నేను నీ గుర్తుతాను, అడగండి. ఏంది నాది నాది గుమ్మడం, పెద్ద గుమ్మడం, ఈడే సంబంధం లేదు. ఉది పెట్టుకొని మీరు చేస్తే ఏది పద్ధతి ఇది?
కొంపలకి ఎందుకు వచ్చిన
నా కోంపల్లి నా మొత్తం ఇస్తాను నీకు సారు, అన్యాయం సారు.
కొంపలకి వచ్చినా మరి తాగి తాగి కొంపలకి రావద్దు కదా ఈ దాకా.
సారు కొంపల్లి రాలేదు, నీ గాజులు గాజుల మళ్ళీ ఆ వయసు పేరు చెప్తా, వయసు పేరు ఆ వయసు కాడగా పోతాం సారు.
కొంపలకి వచ్చినా ఇప్పుడే దాకా మేము తాగి బండి తిరిగినాం
మీ మీ దగ్గరికి రాలేదు, ఈ సైడ్ బండి ఆపుకున్నాను వచ్చి ఊదు అని ఒక చిన్న మాట, బండి సైడ్ ఆపుకుని వచ్చి పుల్ల పెడితే వయసులో వచ్చి వయసులో ఉన్నాడు పుల్ల పెడితే అది తాగడా? అని పుల్ల పెడితే అది ఏంది అది? అంటే వయసు కాడ వయసుకాయ మీదకి వచ్చినానికి నువ్వు పుల్ల పెడతా తాగడా మందు? ఆ పద్ధతి ఇది ఏమన్నా నాకు అర్థం కాదు. జమాన్ ఎవరు నన్ను కొట్టాడు ఎస్ఐ, నన్ను కొట్టి కానిస్టేబుల్, నేను గుర్తుపడతా రామాని. ఇప్పుడు నన్ను ఎందుకు కొడతాడు? పెట్టుకోమని కేసు మరి చలనం కడతా, చలనం కట్టి పొద్దున కట్టించుకొని పదివేలు కట్టించుకోమను చలన. అది ఎట్లా తాగినావు అని సత్యానికి మాట మాట అన్నా, ఒక సత్యం మాట మాట కేసులు కేసులు పెడితేనే ఒక మనిషికి ఏం చేయట్లేరు.
పోతాడే కదా ఇట్లా చేసేది.
తాగి బండి నడిపిస్తే నీకేమైనా అయితే
నేను రాలే, నేను రాలే, రోడ్డు మీకు రాలే అన్న, నేను రా అడుగు అనిల్ అనిల్లాగా సార్ అడుగు, మీకే రాలే నేను
అదేది పెడతారు కదా సార్, నోట్లో పెట్టండి, పెట్టి తీయండి, తీయచ్చు కదా.
సార్. ఒకటే మాట, నన్ను కొట్టండి, నన్ను కొట్టిండు మరి ఇప్పుడేం చెప్పు, అదేం చెప్పాలి ఇక? ఆగండి సార్, నన్ను చెక్ చేసారు, నన్ను కొట్టిండ్రు.
నిన్న ఇంకా చెక్కే చేయలే, నిన్న చెక్కే చేయలే, నిన్న వీడియో నడుస్తుంది ఆడ, ఆడ వీడియో నడుస్తుంది ఆడ.
అవును సారు, నన్ను కొట్టిండు సారు.
అవును, ఆడ వీడియో నడుస్తుంది.
సార్ అడగండి, సార్ అడగండి.
అవును, ఆడ వీడియో నడుస్తుంది ఆడ.
అవునే సార్, చెక్ చేయమంటే వీడియో నేను మాట్లాడుతున్నా, వీడియో ఇదే వీడియో మాట్లాడుతున్నా. నన్ను కొట్టిర్రు ఇప్పుడు, ఎందుకు కొట్టిర్రు? నేను తాగినని చెప్పినా నన్ను నన్ను ఎందుకు కొట్టిర్రు?
ఎవరు కొట్టరు?
అడగండి సార్, అడగండి, అడగండి సార్ని.
ఎవరు కొట్టరు నిన్ను? ఎవరయ్యా? నువ్వు చెప్పరాదా?
చెప్పండి సార్.
ఎవరు కొట్టారు చెప్పు.
నువ్వు చెప్పు, ఎవరు కొట్టరు?
మీ వీడియో మీరు బుక్లో మేము మేము చేసి మేము లత్కోరం అయి మేము ఆగం చేస్తారు. ఇక ఇక్కడ కొట్టిర్రు సార్, చెప్పిన చెప్పిన సార్ సారు చెప్పండి సారు.
ఎవరు కొట్టారు తమ్మి?
ఏ నువ్వు తిట్టినావు ఎందుకు?
కొట్టండి
డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినావని ఈ మాటలు మాట్లాడితే కరెక్ట్ కాదు.
పట్టుకొచ్చిర్రు.
డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికినావని ఉత్తగా మీనే చేస్తే కాదు.
చెప్పినా సారు, మీరే అబద్ధం ఆడితే ఏమని చెప్పలేరు సారు, మీరే అబద్ధం ఆడితే వాళ్ళు చెప్పలేరు. ఇక సారు చెక్ చేయను, ఊకోద్దు. నన్ను కొట్టినా రావాలి వీడికి. ఇలా కొట్టిర్రు, ఇలా కొట్టిర్రు.
నువ్వు తాగి కింద పడితే ఎట్లా మళ్ళీ?
ఏ తప్పు, అది తప్పు, తప్పు, తప్పు. పబ్లిక్ గుర్రిడా ఈడ ఆపుతా, ఈడ ఆపుతా. నన్ను కొట్టిర్రు.